shivaji వ్యాఖ్యలను నాగబాబు అలాగే ప్రకాష్ రాజ్ ఖండిస్తుర్రు. అసలు ఎందుకు అట్లా ఇంత రియాక్ట్ అవుతుర్రు shivaji వ్యాఖ్యల మీద?
గర్ల్స్ కానీ హీరోయిన్స్ కానీ ఏదైనా ఫంక్షన్కి వచ్చినప్పుడు కానీ పబ్లిక్ ప్లేస్లోకి వచ్చినప్పుడు కానీ ఇలా ఉండాలి, అలా మంచి సాంప్రదాయన బట్టలు రావాలని చెప్పాడు. సరే, అది ఆయన సొసైటీకి ఇవ్వాలనుకుంది మంచి మెసేజ్, హండ్రెడ్ పర్సెంట్ ఆయన చెప్పింది మంచి మెసేజ్. కొంతమంది హీరోయిన్స్ కానీ కొంతమంది మిగతా వాళ్ళు కానీ నచ్చలా. ఆయన హీరో హీరోయిన్స్ ఈ డ్రెస్సులు వేసుకోవాలి, ఆ డ్రెస్సులు వేసుకోవాలి, లేకపోతే బయట గర్ల్స్ ఈ డ్రెస్సులు వేసుకోవాలి అని చెప్పడం అతను ఎవరు అన్నారు. సో చెప్పారు, అయిపోయింది, పెద్ద ఇష్యూ అయింది ఇది. సో తర్వాత ఏం చేశాడు, కొంతమంది నచ్చలేదు కాబట్టి అతను నిజాయితీగా నిజాయితీగా ఉండబట్టి ఆయన బయటకు వచ్చి నేను మాట్లాడిన మాటలు కొంతమందికి, ఎక్కువ మందికి నచ్చినా కొంతమందికి నచ్చలేదు కాబట్టి నేను మాట్లాడిన మాటలు కొంతమంది హీరోయిన్స్ కానీ మహిళలకు కానీ వాళ్ళ మనోభావాలను దెబ్బతింటే నన్ను క్షమించమని డైరెక్ట్ ఆయన వచ్చి పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాడు. అది అందరూ ఎండ్ అయిపోయింది. సెకండరీ ఏంది, మళ్ళీ మహిళా కమిషనర్ ఆ డేట్ ఇచ్చి మీరు వచ్చి మాకు ఎందుకు ఎలా మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, మా మహిళా కమిషనర్ వచ్చి చెప్పాలని చెప్పారు. ఈ డేట్ ప్రకారం shivaji shivaji వెళ్ళాడు మహిళా కమిషనర్ దగ్గర వెళ్ళి, అమ్మ ఫ్యూచర్లో నేను మాట్లాడను, సెకండ్ టైం రిపీట్ చేయను, క్షమించమని చెప్పాడు. ఇటు మళ్ళీ విషయాన్ని రెచ్చగొడుతున్నారు. అది రెచ్చగొట్టడం వల్ల సొసైటీలో కానీ సమాజంలో కానీ రాంగ్ సంకేతాలు వెళ్తాయి. ఇంకెందుకు అయిపోయింది కదా, క్షమాపణ అడిగాడు, మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా సారీ చెప్పాడు, వాళ్ళు ఫ్యూచర్లో ఎలాంటి తప్పు చేయొద్దన్నారు, అన్నిటికీ అయిపోయింది. కాబట్టి దయచేసి దీన్ని కాబట్టి దీన్ని దీన్ని అంతటితో ఎండ్ చేయటం కరెక్ట్.
అంటే నాగబాబు ఒక పెద్ద యాక్టర్ కదా, అతను ఖండించడం ఎట్లా?
ఎస్కే ఎస్కేఎన్ గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది.
ఎస్కేఎన్ కూడా పోస్ట్ చేశారు.
దుస్తులో కాదు చూసే చూపులో ఉంటది ఏదన్నా కానీ అని చెప్పి చెప్తా ఉన్నాడు ఆయన.
సూపులు మైండ్ సెట్ అనేది కరెక్ట్ కాదన్నది. ఇప్పుడు సరే కొంతమంది ఆర్టిస్టులే ఉన్నారు, మగాడు మైండ్ కరెక్ట్ ఉండాలంటారు. ఇప్పుడు మగాడు బట్టలు లేకుండా తిరిగితే పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. అదే ఆడవాళ్ళు బట్టలు సరైన బట్టలు వేసుకోకుండా బయట తిరుగుతుంటే సొసైటీలో మగవాళ్ళ మైండ్ చేంజ్ అయిపోయింది. సో అది కరెక్ట్ కాదు. ఇప్పుడు shivaji చెప్పింది ఏంది, ఒక మనం మన ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ దాకా మన ఇంట్లో మనమే మన అక్కలు చెల్లెలు మన మదర్స్ ఎవరన్నా మనం బయటికి వెళ్ళేప్పుడు మంచి బట్టలు వేసుకోమని చెబుతాం, బయటికి వెళ్ళేప్పుడు మంచి బట్టలు వేయాలండి అమ్మని చెబుతాం. ఏంది shivaji కూడా అదే ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. సో తొందరపాటులో అతను ఆ ఫ్లోలో ఏదో సామాన్లు గీమాలు అన్నాడు. సరే ఇదంతా అయిపోయింది, ఇదంతా తెలిసిన విషయం, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు మొత్తం తెలిసిన విషయమే, ఇది ఎండ్ అయిపోయింది ఇంతటితో.
ఆయన
మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఈ విషయాన్ని లేవనెత్తి దీన్ని ఎక్కువ చేస్తే సొసైటీలోకి రాంగ్ సంకేతాలు అవుతాయి. దయచేసి దీన్ని ఎండ్ చేసేయండి.
అంటే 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 ఒక మనిషిని ఇలా జడ్జ్ చేయడం చాలా ఈజీ. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు స్టాండర్డ్‌గా నిలబడినారో shivaji గారు ఆహ్, డ్రెస్సులు వేసుకోవడం మంచిగా వేసుకున్నాడని తప్పైపోయింది. అయితే దానికి సపోర్ట్‌గా మాట్లాడారు కానీ కొంతమంది ఆయనకి నెగెటివ్‌గా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అతను ఇది మొదటి నుంచి మనం చెప్పుకుంటా ఉన్నాం, హైయెస్ట్ పాపులేషన్ అనేది అతను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్.
హ్మ్.
అతను చెప్పింది ఎలాంటి తప్పు లేదు. ఒకటి రెండు వర్డ్స్ ఆ ఫ్లోలో మాట్లాడాడు తప్ప మిగతాది సొసైటీకి ఉపయోగపడే మంచి మెసేజ్ అది. మహిళలకు కానీ అండ్ హీరోయిన్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడే సొసైటీకి ఉపయోగపడే మెసేజ్ మ్యాటర్ అది. సో ఆయన మాట్లాడిన తప్పు అనేది ఎవరు మనం ఎవరు తప్పట్లే, హైయెస్ట్ పాపులేషన్ ఆయనకే సపోర్ట్ చేశారు కాబట్టి ఒకటి ఒకరిద్దరు ఏదైనా తేడాగా మాట్లాడినా నచ్చపోయినా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.